Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం సార్, మీ పేరు?
వెంకట నా పేరు.
ఏం చేస్తుంటారండి?
Pharma company,
ఎంతమంది పిల్లలండి? ఇక్కడేనా ప్రాపర్?
ఇక్కడ విజయవాడ.
పిల్లలు ఎంతమంది
ఒక పాప బాబు
చదువుకుంటున్నారా?
చదువుతున్నారు.
ఎలా ఉందండి ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన?
పర్లేదండి, not bad.
Not bad. అంటే ఎందుకు పర్లేదు అనుకుంటున్నారు?
పర్లే, జనాలు కొద్దిగా వస్తున్నాయి ఎంతో కొంత గతం మీద కంపేర్ చేసుకుంటే పర్వాలేదు.
మరి ఈయన వచ్చిన తర్వాత ఈ పథకాలన్నీ ఇచ్చేసి జనాలను సోమరిపోతులను చేస్తున్నారు అంటున్నారు.
అలాగే ఏమైనా ఇప్పుడు ఉన్నోడికి ఉంటుంది, లేనోడు లేదండి.
ఈ పథకాలు ఇచ్చేసి అన్ని రేట్లు పెంచేశారు విపరీతంగా అంటున్నారు కదా.
పెరుగుతాయి అండి, గతంలో పర్లేదా? 2004, 14, 19, 24, 29 రేటు పెరుగుతూనే ఉంటాయి. వచ్చి వస్తూ ఉంటాయి, పోయి పోతూ ఉంటాయి, తప్పు.
కానీ ఈయన వచ్చిన తర్వాతే బాగా విపరీతంగా రేట్లు పెరిగిపోయినాయి, అభివృద్ధి చేయట్లేదు అంటున్నారు కదండి.
అలాగే రేట్లు పెరిగి చేస్తా, నెక్స్ట్ టైం చేయించాము చూద్దాం. నెక్స్ట్ టైం చేయొచ్చు కదా. ఈ టర్మ్ అభివృద్ధి చేశాడు, నెక్స్ట్ టైం చేయించాము.
కానీ అప్పులు తీసుకొచ్చి ప్రజలకు పెడుతున్నారు, రాష్ట్రం అప్పుల పాలైపోతుంది అంటున్నారు కదా.
ఎవరైనా అప్పులు చేసింది సార్, మీ ఇంట్లో మా ఇంట్లో ఎవరు కదా, గవర్నమెంట్ ఎవరైనా అప్పులు తీసుకోవడం పెట్టడమే.
కానీ అలా అంటలేదు కదండి ప్రతిపక్షాలు. jagan అంటే jagan గారికి విజన్ లేదు అంటున్నారు.
ఉంటారు మేడం, దాని ఏమైంది ఉంటారు మేడం, అనేవాళ్ళు అంటానే ఉంటారు.
మరి ఆంధ్రప్రదేశ్ని సింగపూర్లా చేయాలంటే అది కేవలం బాబు గారి వల్ల ఇద్ది అంటున్నారు కదండి.
అయిందండి, అంతకుముందు అయిందిగా, 14, 19 అయిపోయింది, సింగపూర్ అయింది కదా ఆల్రెడీ.
అవ్వలేదంటారా?
అయింది అంటున్నాను, నేనే చెప్పేది అది అయింది అంటున్నానండి. సింగపూర్ అయింది కదా ఆల్రెడీ, ఇంకా చేసిన అవసరం ఏముంది? సింగపూర్లో ఉండి సింగపూర్ చేయాల్సిన అవసరం ఏముంది?
సింగపూర్ చేశారా chandrababu naidu గారు?
చేశారు కదా, రాజధాని చేశారు కదా.
చేశారు. రాజధాని ఏం చేశారండి రాజధానిలో?
అదే కనపడుతుంది, వీళ్ళు చూసి కనపడింది మేడం, మీరే చూడండి సార్ కనపడింది.
అంటే ఏం చేయలేదంటారా?
మీరు చూడండి తెలిసిద్ది, మేము చూడటం, మేము చూసే వాళ్ళు నాకు కనపడింది, చేశారు.
ఏం కనపడింది మీకు?
సింగపూరే కనపడింది నాకు, కనపడింది సింగపూర్ నాకు కనపడిందండి, మీకు కనపడలేదు, నాకైతే కనపడింది.
ఏంది రాజధానిలో సింగపూర్ కనపడిందా? సరే, మళ్ళీ నెక్స్ట్ టైం ఎవరు వస్తారనుకుంటున్నారు?
చూద్దామండి, అంటే వాళ్ళ ముగ్గురు కలిసి వీళ్ళు ఒక్కళ్ళు కదా, ఏదైనా కొద్దిగా ఫైట్ టైట్గానే ఉంటుంది.
అదే కాకుండా అండి, మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్కూల్స్ తీసుకుంటే బాగా డెవలప్ చేశారని కొంతమంది అంటున్నారు, చేయలేదని కొంతమంది అంటున్నారు.
చూడండి మేడం, స్కూళ్ళు కాలేజీలు చూశారు కదా, చూసి మీరే మాట్లాడండి, మీరు చెప్పండి అయింది లేదు, పర్లేదు జరుగుతుంది, జరగలేదు ఎట్లా అంటాం, జరుగుతుంది, ఎంతోకొంత జరుగుతుంది.
అసలు ఎలా అనిపిస్తుంది మీకు? మీకు ఎలా అనిపిస్తుంది?
అసలు కంప్లీట్ జీరో అయితే కాదు కదా, ఎంతోకొంత ఇన్వెస్ట్ చేశారు కదా.
అంటే గత ప్రభుత్వంలో చూసుకుంటే పిల్లలు స్కూల్స్ అంటే మన చిన్నప్పుడైనా మనం చూసుకున్నట్టయితే స్కూల్స్కి ఒక యూనిఫామ్ అని ఇవేమి ఉండే కాదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాడు నేడు అని చెప్పేసి, మిడ్ డే మీల్స్ అని చెప్పేసి అనేకమంది తీసుకొచ్చారండి స్కూల్స్కి. అవన్నీ చూస్తున్నట్టయితే అంటే మనం పల్లెటూరులో వెళ్ళినా సరే ఎలా అనిపిస్తుందండి?
పల్లెటూరులో కూడా మేడం స్కూళ్ళు బాగానే ఉన్నాయి, డెవలప్ అవుతున్నాయి, పర్వాలేదు.
స్టడీ పరంగా తీసుకుంటే ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం కూడా తీసుకొచ్చారండి, అది ఎలా అనిపిస్తుంది?
కొంతమందికి ఉపయోగం మేడం, చదువుకునే వాళ్ళు, బయటికి వెళ్ళిన వాళ్ళు, ప్రైవేట్ స్కూళ్ళు కట్టుకునే వాళ్ళకి అది బెనిఫిటే కదా. రైట్.
Thank you.